కర్నూలు భక్త కనకదాస్ జయంతోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టరేట్ సునయన ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు తదితరులు.
భక్త కనకదాసు ఆశీస్సులతో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రగతి కార్యక్రమాలు సజావుగా సాగాలని ఆకాంక్షిస్తూ వారు జ్యోతి ప్రజ్వలన గావిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు. అంకితం చేసినటువంటి మహనీయుడు, చిరస్మరణీయుడు, మనందరికీ మార్గదర్శకుడు. ఆయన జీవన గమనంలో మనం అందరం ఆయన బాటలో నడుద్దామని ఆకాంక్షిస్తూ అతిథులందరూ ఆయన చిత్రపటానికి పూలమాల సమర్పించి నివాళులు అర్పిస్తూ ఉన్నారు.
గురించి మనం చెప్పాలంటే చాలా ఉంది, మిగతా పెద్దలు చెప్తారు. కానీ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్, అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ చాలామంది ఉన్నారు ఇక్కడ. మీరు చాలా చక్కగా చదువుకొని మంచి విద్యాబుద్ధి నేర్చుకుని ఉన్నత ఉన్నతమైన స్థాయికి పోతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగం లేకుంటే ఏం చేసే కాదు. అకాల వర్షాలు, పంటలు పండక, పండిన పంట గిట్టుబాటు లేక చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చదవాల్సిన బాధ్యత, చదవాల, చదివి చదువుకో చదివించే బాధ్యత తల్లిదండ్రులు, మీరు చదువుకునే బాధ్యత మీ పైన.
బీసీ కులం సంబంధించిన లీడర్ లైఫ్ చూస్తే అప్పుడు ఆ టైంలో అవేర్నెస్ తక్కువ ఉండేవారు, కానీ అప్పుడు కూడా he was so modernist. ఇప్పుడు కూడా ఏ కాస్ట్ పరంగా ఇంత డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్క్రిమినేషన్ ఉన్నాయి. ఆ టైంలో సిక్స్టీన్త్ సెంచురీ ఆ టైంలో కూడా he has given message of equality, means అందరూ కులం ఒకటేగా, ఏవో there is caste కానీ అందరూ హ్యూమన్ are same అలా చెప్పేసి he has given message in sixteen century. అది మనకు that is significant today also. ఇప్పుడు కూడా కొంచెం కొన్ని కొన్ని ఊర్లో వెళ్తే అక్కడ ఇప్పుడు కూడా చిన్న చిన్న డిస్క్రిమినేషన్ ఉన్నాయి అన్ని రాష్ట్రంలో. ఇప్పుడు వాడు ఇచ్చిన మాట మేము వింటే will definitely progress. అది తర్వాత main his contribution to Bhakti movement చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో, వేరే దేశంలో కూడా.
ఈ భక్తి ట్రెడిషన్ ఇప్పుడు కూడా ఈ పోయట్స్ పోయమ్స్ ఉన్నాయి కొన్ని కొన్ని, అది ఇప్పుడు కూడా పాపులర్. ఇప్పుడు మెయిన్ మెయిన్ ఈ ఎవరు ఈ హర్డర్స్ ఉన్నారు, వాళ్ళలో కూడా ఈ పోయమ్స్ చాలా ఏ, చాలా ఫేమస్ ఉన్నాయి ఈ అన్ని పోయమ్స్. అందరికీ ఈ సందర్భంగా I congratulate the district administration for organizing this function, and I give all the best to all the leaders who has come, and I request to I request all of you to to uh, spread the message given by uh, him. Thank you, thank you so much.
అందరికీ గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి. తపన ఉన్నది తమ బీసీ సంఘాలు ముందుకు రావాలని, అభ్యుదయ పథంలో నడవాలని, ఆ పిల్లలు చదువుకోవాలని, ఉద్యోగాలు సాధించాలని, మెరుగైన జీవనం గడపాలనేటటువంటి ఒక ఉత్తమ ఆకాంక్షతో వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ సభకు విచ్చేశారు. కనకదాసు ఆదర్శంగా తీసుకుని ఆయన మార్గంలో నడవాలని వీళ్ళందరూ సందేశాలు అందిస్తారు. ఆ, నా దగ్గర కొన్ని పేర్లు మాత్రమే ఉన్నాయి. అయితే నాయకులందరూ కూడా మీరు మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నారు.